Hi friends, welcome to our channel shobacookingvlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా అయ్యే క్యాప్సికమ్ ఫ్రై అండి. ఇది ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాం. నేను వచ్చేసి హాఫ్ కేజీ క్యాప్సికమ్ తీసుకున్నానండి. ఈ క్యాప్సికమ్ని లోపల సీడ్స్ ఉంటాయి కదా వైట్గా, ఆ సీడ్స్ అనేవి తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఓకేనా? చూడండి, క్యాప్సికమ్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా, లోపల సీడ్స్ చెప్పాను కదండి, సీడ్స్ అనేవి తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కూడా మరీ ఎక్కువ ఏం పట్టదండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కొంచెం మినప్పప్పు, ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ అంతా ఆనియన్ వేస్తున్నాను. ఒకటి ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు. ఈ విధంగా ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ ఫ్రైకి ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదండి, కొంచెమైనా సరిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఇది. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా క్యాప్సికమ్ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి.
ఇందులోనే సాల్ట్ వేస్తున్నాం, రుచికి సరిపడా సాల్ట్. ఇప్పుడు పావు స్పూన్ పసుపు వేస్తున్నాను. సాల్ట్ పసుపు వేసిన తర్వాత అంతా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి నీట్గా ఈ విధంగా. ఇలా కలుపుకున్న తర్వాత ఇవి చాలా తొందరగా మగ్గిపోతాయండి. ఒక 10 మినిట్స్లోనూ మగ్గిపోతాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, ఓకేనా. కొద్దిసేపు ఇది మూత పెట్టేసి ఇందులో కావాల్సిన కారం పొడి, ఈ కారం పొడికి కావాల్సినవి కొబ్బరి, 10 వెల్లుల్లి రెబ్బలు, కారం 1.5 స్పూన్ కారం వేసాను. సాల్ట్ వచ్చేసి ఆల్రెడీ మనం అందులో క్యాప్సికమ్ ఫ్రైలో వేసుకున్నాం కాబట్టి ఇందులో కొంచెం తక్కువగా వేసుకోవాలి. కారం ఎక్కువగా తినే వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. నేనైతే 1.5 స్పూన్ వేసుకున్నాను, ఓకేనా. ఇదంతా కూడా మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, కారం పొడి ఈ విధంగా మిక్సీకి వేసుకోవాలి అన్నీ కలిపి కూడా. అలాగే ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు ఏ విధంగా ఉడికాయో చూద్దాం. చూడండి, క్యాప్సికమ్ ముక్కలు అప్పుడే సాఫ్ట్గా అవుతున్నాయి. ఇంకా కొంచెం మెత్తపడాలని కొంచెం మెత్తగా సాఫ్ట్గా అయిన తర్వాత మనం తయారు చేసుకున్న కారం పొడిని ఇందులో మిక్స్ చేసుకోవాలి. ఇది చపాతీలే కానీ పూరీలే కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. స్టవ్ ఫ్లేమ్ని హైలో పెట్టుకోకూడదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని వేయించుకోవాలి. చూడండి, ఆల్రెడీ కొంచెం మెత్తగా అయ్యాయి, ఇంకొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఒక 3 నిమిషాలు అట్లే మూత పెట్టేసి వదిలేద్దాం.
3 మినిట్స్ తర్వాత చూద్దామండి. చూడండి, చాలా సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఇలా అంటూనే తెలుస్తుంది మనకు, చాలా సాఫ్ట్గా ఉడికిపోయాయండి. ఇందులో మనం తయారు చేసుకున్నాం కదా వెల్లుల్లి, కొబ్బరి, కారం పొడి, ఈ కారం పొడిని ఇందులోకి మిక్స్ చేద్దాం. అంతా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక చూడండి, ఆయిల్ ఎంత తక్కువ వేసినా కూడా అంత బాగా పైకి తేలుతుంది. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి దీనికి. చూడండి ఈ విధంగా. ఓకేనా, స్టవ్ ఆఫ్ చేద్దాం. ఓకేనా, చూడండి క్యాప్సికమ్ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చాలా సులువుగా తయారైపోయిందండి. చిన్న పిల్లలు కూడా చాలా ఈజీగా చేయొచ్చు. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. నేను ఎప్పుడు చపాతీ చేసినా కూడా ఈ క్యాప్సికమ్ ఫ్రై చేస్తానండి. మా హస్బెండ్ చాలా ఇష్టం కూడా ఇది. ఓకేనా అండి, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి. ఓకేనా, thanks to watch. Thank you, thanks to all.